లామా, నేను నీ మిత్రుడిని, గుండప్పని.
నోర్మోయ్, నువ్వు గుండప్పవి కాదు, నువ్వు గూండావి. గూండావి, పెద్ద గూండా.
అమ్మా, లామా నన్ను గుండా అన్నాడు.
మేము మీతో పాటు రానంత మాత్రాన మీరు నోటికొచ్చినట్టు మాట్లాడతారా? ఇదేం బాగోలేదు.
నా ఇష్టం, నా నోరు, నాకేదనిపిస్తే అది మాట్లాడతాను. నీకెందుకే అబద్ధాల పుట్ట? పెళ్లికి ముందేమో నన్ను రాజా ప్రియతమా అనేదానివి, పెళ్ళైన తర్వాతేమో చేతిలో సంచి పెట్టి వెళ్ళి సరుకులు తీసుకుని రా అంటున్నావు. పాపం నా భర్త దర్బారులో పగలు రాత్రి అని తేడా లేకుండా ఎంతో కష్టపడి వస్తున్నాడే, ఇంత శ్రమపడి కుటుంబం కోసం డబ్బులు సంపాదిస్తున్నాడు అని ఆలోచించావా? నేను సంపాదిస్తున్న డబ్బునంతా ఆభరణాల పేరుతో మొత్తం తగలేస్తున్నావు నువ్వు. ఇంటి పనులేమి సరిగ్గా చేయవు, నాకు సమయానికేమో భోజనం పెట్టియవు, ఆఖరికి భాస్కర్ని కూడా సరిగ్గా చూసుకోవు.
అత్తయ్య!
నాన్న, కొంచెం ఓపిక పట్టి మాట్లాడండి. చూసుకోండి, మీరు అదుపు తప్పుతున్నారు.
రామా, నాకు కోపం తెప్పించుకో, లేకపోతే నేను నిన్ను ఇక్కడే వాయించేస్తారు.
నీకు అంతకన్నా మరేమొచ్చు? ఎప్పుడు చూడు నీ కర్రతో పెత్తనం చేస్తుంటావు, ఇంట్లో ఉన్న లడ్డూలన్నీ ఒక్కదానివే మింగేస్తావు. అరే ఒక్కగానొక్క కొడుకే పాపం ఒకటి రెండు లడ్డూలు తింటాడని ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు?
ఒక్క లడ్డు కోసం అమ్మకిలా అవమానం. అత్తయ్య, ఇప్పుడైనా తీయండి కర్ర. అత్తయ్య, తీయండి.
ఏమిటమ్మా అక్కడి నుంచోని కర్ర సాము చేస్తున్నావేమిటి? నీకు దమ్ముంటే లోపలికి రా, లోపలికొచ్చే ధైర్యం ఉందా నీకు? రా రా రా, వచ్చి కొట్టు.
అత్తయ్య, అత్తయ్య, ఆయన ముగ్గులోకి పిలుస్తున్నారు. అక్కడికి పిలవడంలో ఏదో రహస్యం దాగి ఉన్నట్టుంది, వెళ్ళకండి.
ఏమైంది? అక్కడే ఎందుకు ఆగిపోయావు? రా రా, ముగ్గులోకి వచ్చి నన్ను కొట్టు, రా.
మేము లోపలికి రావడం కాదు, మీరు బయటికి రండి. చూడండి, భాస్కర్ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నాడు. వచ్చి వాణ్ణి ఎత్తుకోండి, వాణ్ణి ముద్దు చేయొచ్చు కదా.
భాస్కర్,
వద్దు రామా, వద్దు. పిశాచి నిన్ను ప్రలోభ పెడుతుంది, బయటకెళ్ళకు.
నేనేం రాను.
శారద, నాన్న పిలక నాన్నని ముగ్గు నుండి బయటికి రాకుండా ఆపుతుంది.
అత్తయ్య, మనం ఎలాగైనా మభ్యపెట్టి ఇన్ని తీసుకెళ్లిపోదాం, అక్కడ సరిచేద్దాం. రామా, పద, నాతో పాటు ఇంటికి పద. అక్కడ నేను నీకు లడ్డూలు కూడా ఇస్తాను.
లడ్డూలు కూడా ఇస్తానంట. నీ లడ్డూలు నాకేం అవసరం లేదు. నేను ఈ అనుష్ఠానం పూర్తి చేసే వస్తాను.
ఇక్కడ అనుష్ఠానం ఎక్కడ జరుగుతుంది? ఈ బాబా నిద్రపోతున్నాడు కదా.
బాబా నిద్రపోతున్నారనుకుంటున్నారా? ఆయన తీవ్రమైన ధ్యానంలో ఉన్నారు. ఈరోజు ఎలా అయినా అనుష్ఠానం పూర్తయ్యే తీరుతుంది.
లేదు లేదు, అత్తయ్య నిజం చెప్తున్నారు. ఈ బాబా నిద్రపోతున్నాడు. చూడండి చూడండి.
అయితే లేపండి.
ఏం లేపాలి?
బాబాని లేపండి.
ఇంత బలు వ్యక్తిని ఎలా ఎత్తుకోగలం?
ఇదిగో గంటల కుమారా, నేను ఎత్తుకొని పొమ్మని చెప్పడం లేదు, ఆయన్ని నిద్ర నుంచి లేపమంటున్నాను.
మాంత్రికులు ఎక్కువగా కోప స్వభావం కలిగి ఉంటారు. ఏమో నిద్ర నుంచి లేచి నిన్ను శపిస్తారేమో. నేనేమీ లేపను, నేనేం లేపను.
సరే అయితే లేపకండి. నా కోసం ఓ పని చేయండి, అక్కడ ఒక కర్ర పడుంది కదా, అది తీసుకొచ్చి నాకు ఇవ్వండి, నేనే ఆయన్ని లేపుకుంటాను.
ఏయ్, నువ్వు బయటకు వస్తావా రావా?
శారదా
అలా నేను అనడం లేదు, ఆ మాటలే నావి, కోపం అత్తయ్యది.
కాదు.
సరే సరే, ఏం పర్వాలేదు, ఈ ముగ్గులోనే కూర్చునండి, మేము వెళ్తున్నాం.
ఆ వెళ్ళు వెళ్ళు, ఎవరైనా నిన్ను పిలిచారా ఏమిటి, వెళ్ళు.
మేము మీ మీద మహారాజు గారికి ఫిర్యాదు చేస్తాము.
ఏం చేయాలనుకుంటే అది చెయ్యి, పో ఇక్కడి నుంచి, ముందు పో ఇక్కడి నుంచి, వెళ్ళు.
అత్తయ్య, పనికి మాలినోడా, నన్నేమో తిట్లు తిడుతున్నా, కానీ మనిషి పుర్రెకి శనగలు తినిపిస్తున్నావా?
ఇతని పేరు వెంకటపతి సూర్యారావు. ఇతను నా మిత్రుడు తెలుసా? కానీ మీ అందరికీ మాత్రం కాలుడు కాలుడు.
అలా అంటావా? ఇదిగో మా ప్రళయం ఇక్కడుంది, ఇలా మట్టిలో కలిసిపోయింది.
అయ్యో వెంకటపతి, వెంకటపతి సూర్యారావు, లెగు లెగు. వెంకటపతి సూర్యారావు గారు లేవండి. ఇదిగోండి బాబా, బాబా లేవండి బాబా, ఏమిటి నిద్రపోతారు?
ఏమైంది?
అయ్యో ఏమిటి ఏమైంది ఏమైంది అంటారు? చూడండి, పిశాచొచ్చి మీ మిత్రుడిని ఏం చేసి వెళ్ళిపోయిందో.
ఏం చేసింది?
ఇదిగో మీ మిత్రుడు వెంకటపతి సూర్యారావుని చంపేశారు.
కళ్ళు తెరువు మిత్రమా, కళ్ళు తెరువు నా మిత్రమా, కళ్ళు తెరువు. నువ్వు నా మనసు ఇంకా మెదడులో ఎప్పటికీ అమరుడై ఉంటావు. నేను ఎప్పుడు శనగలు చూసినా కూడా నువ్వు ఎల్లప్పుడూ నాకు గుర్తు వస్తావు.
పాపం.
Ramakrishna పండితులు గారు, ఇప్పుడు మన అనుష్ఠానం పూర్తి అవబోతోంది. ఈరోజు రాత్రి ఆ పిశాచి విషయంలో కాళరాత్రి.
ఇదిగోండి బాబా. బాబా, ఏమనుకోకుండా కొంచెం ఆ కర్ర నాకు తెచ్చిస్తారా?
ఇప్పుడు ఇక కర్రావసరం ఉండదు. నేను ఇక నిద్రపోను.
మీరు ఇంతకు ముందు కూడా ఇలాగే చెప్పారు, కానీ నిద్రపోయారు కదా.
ఏదో అలా జరిగిపోయింది, కానీ ఇప్పుడు అలా జరగదు.
మంచిది
సోం సోం చాముండాయ విచ్చే.
బాబా. ఇదిగోండి బాబా. బాబా, ఓ కాలబయలు బాబా. అయ్యో, ఈయన మళ్ళీ నిద్రపోయారేమిటి? కర్రేమో అక్కడుంది. ఇదిగోండి బాబా. భగవంతుడా, నేను ఇలా ఇరుక్కుపోయానేమిటి?
రామా, ముగ్గులో నుండి బయటికెళ్ళకు.
బంధు, బాబాని మనం లేపి తీరాలి, లేకపోతే అనుష్ఠానం పూర్తవ్వదు, అంతా వ్యర్థం అయిపోతుంది.
అయితే త్వరగా వెళ్ళు.
బాబా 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 లేవండి బాబా, వీడు నన్ను చంపేసేటట్టున్నాడు, లేవండి బాబా.
రుంజుం రుంజుం రుంజుం, బాబాని నిద్ర నుంచి లేపు, బాబాని నిద్ర నుంచి లేపు. బాబా బాబా బాబా!
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
శుభోదయం మహారాజా.
ఏమిటి విషయం గురుదేవా? తమరు ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు.
మహారాజా, అది నా ధర్మపత్ని వరుణమాల పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక మీకు తెలుసు కదా మహారాజా, మా చెల్లెలు అనంతలక్ష్మి మా ఇంటికొచ్చింది.
కూర్చోండి. కోత్వాల్ మహాశయ, రామకృష్ణ పండితులు ఇంకా మహామంత్రి తిమ్మరసు గురించి ఏదైనా సమాచారం ఉందా?
మహారాజా. మహారాజా, మహామంత్రి గారు సైనికులతో కలిసి 30 ఏనుగుల పొడవు ఇంకా 5 ఏనుగుల వెడల్పు ఉండే మర్రి చెట్టును వెతకడానికి వెళ్లారు. ఇక రామకృష్ణ పండితుల వారి గురించి నాకు ఏ సమాచారమూ తెలీదు.
మీరు కోత్వాల్ కదా, మీకు సమాచారం తెలిసే ఉండాలి కదా. రామకృష్ణ పండితుల గురించి ఏ సమాచారము లేదా? అయినా మహామంత్రి గారు ఇప్పటి వరకు మర్రి చెట్టు యొక్క కర్రలు వెతుకుతూనే ఉన్నారా? అంటే దీనికి అర్థం అనుష్ఠానం కూడా జరిగి ఉండదు.
మహారాజా, రామకృష్ణ పండితులు నిన్న వెళ్ళడమైతే వెళ్లారు బాబా కాలుభైలుతో కాలభైలుతో పాటు అనుష్ఠానం చేయడానికి. నేను నిన్న స్వయంగా వారికి ఆఖరి అంటే వీడ్కోలు పలకడానికి వెళ్ళాను.
కానీ గురుదేవా, మర్రి చెట్టు యొక్క కర్రలు దొరకనప్పుడు అనుష్ఠానం ఎలా జరిగుంటుంది?
మహారాజా, బాబా కాలుభైలు యొక్క కాలభైలు ఉద్దేశంలో అనుష్ఠానం చేయడం చాలా ముఖ్యం. అందుకే ఆయన కర్రలు లేకుండానే అనుష్ఠానం చేయడానికి వెళ్ళిపోయారు.
కర్రలు లేకుండానే అనుష్ఠానమా?
అవును మహారాజా.
మహారాజా, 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 మహారాజా,
అమ్మా
మహారాజా!
ప్రణామం. అమ్మా శారదాదేవి, గుండప్ప, మీరందరూ ఇక్కడ. అంతా బాగానే ఉంది కదా? రామకృష్ణ పండితులు బానే ఉన్నారుగా?
లేదు మహారాజా.
భగవంతుడా, మా ప్రియమైన మిత్రుడు స్వర్గీయ రామకృష్ణ పండితుల వారి ఆత్మకి శాంతి ప్రసాదించు.
శాంతి ప్రసాదించు భగవంతుడా.
ఏంటి
గురుదేవా, అమ్మా, మీరు మాకు వివరంగా చెప్పండి, రామకృష్ణ పండితులు క్షేమంగా ఉన్నారా లేదా?
మహారాజా, రామాకి ఏదో అయ్యింది. చూస్తుంటే వాడి మీద ఏదో ప్రేతాత్మ నీడ పడినట్లుంది. నిన్న రాత్రి వాడు మాతో ఎంత దారుణంగా మాట్లాడాడో. అవును మహారాజా.
నిన్న రాత్రి తప్పుగా మాట్లాడారా? అంటే ఆయన తమ నివాసంలోనే ఉన్నారా?
లేదు మహారాజా, ఆయన నిన్న రాత్రి అనుష్ఠానం కోసం బయలుదేరారు. కానీ మాకు బాగా నమ్మకం, వారు మధ్యదారిలోనే వెనక్కి తిరిగి అంటే నా ఉద్దేశం ఏంటంటే మాకు ఆయన గురించి ఆందోళన కలిగింది. అందుకే మేము ఆయన వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళిపోయాం.
ఓ,
ఇక అక్కడ చూస్తే ఆయన కాలబైలు బాబాతో కలిసి అనుష్ఠానం చేస్తున్నారు.
అనుష్ఠానం చేస్తున్నారా? మరైతే సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే మహారాజా, మాకు ముందు కూడా ఎన్నోసార్లు ఆయనతో వాదోపవాదాలు జరిగాయి. కానీ ఆయన ఎప్పుడు మమ్మల్ని ఇన్ని తిట్లు తిట్టలేదు మహారాజా.
రామకృష్ణ పండితులు మిమ్మల్ని అంతలా ఏమన్నారు?
మంత్రగత్తె
ఆహా,
మహారాజా, నన్ను మోసగత్తె అన్నాడు. మహారాజా, ఆయన నాతో అంటున్నారు నేను ఇంట్లో ఏమీ పనిచేయనంట. అంతేకాకుండా నేను మా ముద్దుల బాబు భాస్కర్ని కూడా చూసుకోవడం లేదట.
ఇందులో కొంచెం నిజం ఉందనిపిస్తుంది.
మహారాజా, నేను నా కర్రతో పెత్తనం చేస్తున్నానని కూడా వాడు అంటున్నాడు.
నిజమే చెప్పాడు కదా.
మాలత నన్ను గూండా అన్నారు.
మీరందరూ శాంతించండి, అలాగే నిశ్చింతగా ఉండండి. మరోలా కూడా అయ్యుండొచ్చు. రామకృష్ణ పండితులు మిమ్మల్ని స్నేహంతో అలా అనుంటారు గుండప్ప మహాశయ. మనం ఎవరిని ప్రేమిస్తామో వారిని మనం చిన్న పేరుతో పిలుస్తూ ఉంటాం కదా.
ఎలా అంటే మా గురువు గారు ముద్దు పేరులాగా.
తాతాచార్య నుంచి తత్తు అయిపోయింది.
తత్తు,
నోర్ముయండ్రా మూర్ఖులారా.
మీరందరూ నిశ్చింతగా ఉండండి. మేమే స్వయంగా వెళ్తాము ఆ భవంతికి, రామకృష్ణ పండితుల్ని కలుస్తాము. ఇక అప్పుడే మాకు తెలుస్తుంది రామకృష్ణ పండితులు మీ అందరినీ ఇలాంటి తప్పుడు మాటలతో ఎందుకు పిలిచారు అన్నది.
అలాగే మహారాజా, మంచిది.
మహారాజా, మీరు స్వయంగా ఆ భవంతికి వెళ్తారా?
అవును గురువర్య, మేము ఒంటరిగానే వెళ్తాము, తప్పకుండా వెళ్తాము. రామకృష్ణ పండితుల గురించి ఆందోళనగా ఉంది. మాకు వారు మిత్రులు, మా ప్రత్యేకమైన సలహాదారులు. వారి విషయంలో కూడా మాకు కర్తవ్యం ఉంటుంది కదా. ఇక మేము మా కర్తవ్యాన్ని తప్పకుండా నిర్వర్తిస్తాము.
సరే మహారాజా.
మహామంత్రి గారు,
మహామంత్రి గారు, అయ్యో మహారాజు గారు వచ్చారు, లేవండి.
ఎవరు ఎవరు?
నేను
ప్రణామాలు మహారాజా. మహారాజా, అదేంటంటే మర్రి చెట్టు వెతుక్కుంటూ వెతుక్కుంటూ మేము ఇక్కడికి వచ్చాము. ఇక అలసిపోయాము, అందుకే విశ్రాంతి తీసుకుంటున్నాం మహారాజా. అయినా ఇక్కడ మాకు మర్రి చెట్టు దొరకలేదు. అందుకే నేను మన సైనికుల్ని మరొక రాజ్యపు అడవులోకి పంపించాను మహారాజా.
మహామంత్రి గారు, మర్రి చెట్టు కర్రలు వెతకాల్సిన అవసరం ఏమీ లేదు. కాలభైలు మహాశయులు ఇంకా రామకృష్ణ పండితులు అవి లేకుండానే అనుష్ఠానం ప్రారంభించారు.
ఏంటి? ఎక్కడ?
అదే పాత భవంతిలో రామకృష్ణ పండితుని తల్లి శారదాదేవి ఇంకా గుండప్ప రాజదర్బారుకు వచ్చారు. రామకృష్ణ పండితులు వారితో చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారంటున్నారు. వారి విషయంలో మాకు కొంచెం ఆందోళనగా ఉంది, అందుకే వారిని వెతకడానికి వెళ్తున్నాము. ఒకవేళ మీ నిద్ర పూర్తయితే మీరు మాతో రావచ్చు కదా.
తమ రాజ్ఞ మహారాజా.
నాకు చాలా భయంగా ఉంది అనంతలక్ష్మి, ఇక్కడికి ఎవరైనా వస్తే?
అయ్యో ఏమీ అవ్వదు, నువ్విక్కడే ఉండు, నేనిప్పుడే నీకోసం తినడానికి ఏమైనా తీసుకొస్తాను. ఎక్కడికి వెళ్ళకు, సరేనా?
ఆగండి గురుగారు, ఏంటి మీరు చేస్తున్న పని? మీరు ఉపవాసం కదా, ఇవి మీరు తినకూడదు. ఒకవేళ మీరు ఇవి తిన్నారంటే గురుమాత తిరిగి వచ్చిన తర్వాత మీరు ఇవి తిన్నారంటే నేను వారితో చెప్పేస్తాను. అప్పుడు మీరు రెండు రెండు రెట్లు ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి వస్తుంది.
నోరు ముయ్యండ్రా మూర్ఖులారా. ఈ ఆహారం నా కోసం కాదు, మా చెల్లెలు అనంతలక్ష్మి కోసం.
మరి
నేను కేవలం రుచి చూస్తున్నాను. ఏ పదార్థం తినడానికి పనికి వస్తుంది, ఇక ఏ పదార్థం తినడానికి పనికిరాదు అని.
ఏమైంది గురువు గారు?
వద్దు, కారం.
మహామంత్రి, కోత్వాల్,
మహారాజా, మహారాజా.
మహారాజా మహారాజా మహారాజా
మీరిద్దరూ ఎక్కడ ఉండిపోయారు?
మహారాజా, అది పండిత రామకృష్ణులు వెతకడానికి నేను సైనికుల్ని మరొక వైపు పంపిస్తున్నాను.
అవును మహారాజా,
మీరిద్దరూ మా పక్కనే ఉండండి.
మహారాజా, మేము మీ రక్షణ కోసం సిద్ధంగా ఉన్నాం.
అవును మహారాజా.
మీ కత్తులు తిరిగి పెట్టేయండి.
ఏంటి?
కత్తులు లోపల పెట్టండి.
సరే అలాగే.
సరే, తమ రాజ్ఞ మహారాజా.
మేము మిమ్మల్ని మా పక్కనే ఎందుకు ఉండమంటున్నామంటే మీరు సురక్షితంగా ఉండడానికి. మాకేమీ మీ రక్షణ అవసరం లేదు.
సరే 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 మహారాజా, ధన్యవాదాలు.
పదండి, లోపలికి వెళ్దాం.
పదండి
పదండి మహారాజా,
పదండి.
పదండి మహారాజా.
పదండి మహారాజా. జాగ్రత్త మహారాజా, జాగ్రత్త.
అయితే ఈ ప్రదేశం ఎప్పుడు
అవును మహారాజా, ఎల్లప్పుడూ భయానకంగానే ఉంటుంది.
మాకు తెలుసు భయానకంగా ఉంటుంది. అయితే మీ ఇద్దరూ భయపడుతున్నారా ఏమిటి?
ఎవరు?
ఎవరు?
మేమా?
మేమా? లేదు లేదు.
లేదు మహారాజా, మీరేమీ భయపడ్డం లేదు కదా?
కొత్వాల్ మహారాజులు. మహారాజా, అతని మాటల్లో ఉద్దేశం ఏమిటంటే తమరు ఇక్కడుండగా మేం భయపడాల్సిన అవసరం ఏముంటుంది అని, అంతేగా?
అవును మహారాజా, అదే నా ఉద్దేశం.
నిజం చెప్పారు మహామంత్రి గారు. పదండి, లోపలికి వెళ్దాం. రామకృష్ణ పండితుల్ని వెతుకుదాం.
పదండి.
అలాగే మహారాజా, పదండి.
రామకృష్ణ పండితులు గారు,
రామకృష్ణ పండితులు గారు,
రామకృష్ణ పండితుల వారు,
రామకృష్ణ పండితులు గారు,
రామకృష్ణ పండితులు గారు.
రామకృష్ణ పండితులు గారు.
మహామంత్రి గారు.